హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా అండి?
Welcome back to my YouTube channel.
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈరోజు లంచ్లోకి టమాటా రైస్ చేస్తున్నాను అండి. టమాటా రైస్ అందరూ రెగ్యులర్గా చేసుకునేది, నేను నా స్టైల్లో చేస్తాను. వంట గురించి ఎక్స్ప్లెయిన్ చేసేకి ఏం లేదులేండి. నార్మల్గా జనరల్గా వీడియో తీశాను, దాన్ని ఓకే అలా మాట్లాడుతూ మీతో పోస్ట్ చేద్దామని చెప్పనేసి వాయిస్ ఇస్తున్నాను.
నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. కానీ నాకు దీంట్లో వీడియోస్ ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వటం కానీ ఏది తెలియదు. షార్ట్స్ కానీ, షార్ట్స్ వచ్చేసి ఏదో షూట్ చేస్తున్నాను, సాంగ్స్ పెట్టేసి చేస్తున్నాను. ఈ ఎడిటింగ్ కానీ వీటి గురించి అసలు అవగాహన కానీ, సలహా ఇచ్చేవాళ్ళు కానీ చెప్పేవాళ్ళు ఎవరు లేరండి. నేను సింగిల్, నేను నా పిల్లలు. బయట ప్రపంచం గురించి పెద్దగా అవగాహన లేదు, చదువు లేదు. ఇంట్లోనే ఉంటూ ఏదో టైంపాస్కి ఇలా వీడియోస్ చేసేసి కొంచెం బయట చాలా ఎదురు దెబ్బలు తిన్నాను అందరినీ నమ్మేసి. దాని నుంచి కొంచెం బయటపడదామని చెప్పనేసి ఇలా వీడియోస్ రూపంలో కొంచెం మూవ్ ఆన్ అవుదామని చెప్పనేసి యూట్యూబ్ స్టార్ట్ చేశాను. లైఫ్లో ఏదో అనుకుంటాం, కానీ ఏదో జరిగిపోయింది. మన అనుకున్న వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన రక్త సంబంధికులు, ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, ఎవరిని గుడ్డిగా ప్రేమించకూడదు. అదైతే బాగా అర్థమైందండి. చాలా కలలు కన్నాను పిల్లల గురించి, నా ఫ్యూచర్ గురించి, నా చుట్టూ ఉన్న వాళ్ళని, స్నేహితులు గట్టిగా కొట్టారు దెబ్బ, కోలుకోలేకుండా. అటు ఫైనాన్షియల్గా కానీ, ఇటు ఫ్యామిలీ పరంగా కానీ, అటు నా అన్న వాళ్ళు ఎవరూ లేకుండా అయిపోయారు ఈరోజు. దీని నుంచి కోలుకుందామని చెప్పనేసి ఏం చేయాలో అర్థం కాక ఇలా మీతో అన్న మాట్లాడుతూ కొంచెం ఇలా వీడియోస్ చేస్తూ దీన్ని కొంచెం ఏదో చేద్దామని చెప్పనేసి స్టార్ట్ చేశానండి.
ప్లీజ్ అండి, కాస్త సపోర్ట్, ప్లీజ్ సపోర్ట్.
ప్లీజ్.